Huzurabad MLA Padi Koushik Reddy వ్యవహార శైలి బీఆర్ఎస్ కు తలనొప్పిగా మారింది. కౌశిక్ రెడ్డి తరచూ ఏదో ఒక వివాదంలో చిక్కుకునే ఉంటున్నారు. కౌశిక్ రెడ్డి వ్యవహార శైలితో సొంత పార్టీ నేతలే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకోవాలనే ఆరాటమో, అధిష్టానం కనుసన్నల్లో పడి విధేయుడుగా ముద్ర పడాలనే తపన ఏమో తెలియదు కానీ కౌశిక్ రెడ్డి అతి పార్టీ అధిష్టానాన్ని ఇబ్బందులకు గురిచేస్తుంది. నిత్యం వివాదాలే ఆయన రాజకీయంగా మారింది. వివాదాలు లేనిదే పొద్దు గడవని పాడి కౌశిక్ రెడ్డి తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. ఓ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేసి కేసులో ఇరుక్కున్నారు. కమలాపూర్ మండలంలో గ్రానైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేయడంతో పాడి కౌశిక్ రెడ్డిపై సుబేదారి పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. హనుమకొండకు చెందిన కట్టా మనోజ్ రెడ్డి కమలాపూర్ మండలంలో గ్రానైట్ క్వారీ నిర్వహిస్తాడు. ఆయనను పాడి కౌశిక్ రెడ్డి గతంలో బెదిరించి 25 లక్షలు తీసుకున్నారు. గ్రానైట్ క్వారీ నా నియోజకవర్గంలో నడవాలంటే తక్షణమే మళ్లీ 50 లక్షలు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడుతూ భయభ్రాంతులకు గురిచేశారు. డబ్బులు చెల్లించకపోతే చంపేస్తామని బెదిరించినట్టు మనోజ్ రెడ్డి భార్య ఉమాదేవి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వలన తమకు ప్రాణహాని ఉందని ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండి ఇలా బెదిరింపులకు పాల్పడటంతో కౌశిక్ రెడ్డిపై సొంత పార్టీలోనే వ్యతిరేకత ఎదురవుతుంది. కౌశిక్ రెడ్డి వ్యవహారం మొదటి నుంచి వివాదాస్పదమే. గతంలో అప్పటి గవర్నర్ తమిళిసై అనుచిత వ్యాఖ్యలు చేసి వివాదంలో ఇరుక్కున్నారు. చివరికి మహిళా కమిషన్ ముందుకు వెళ్లి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఆ తర్వాత రైతులపై అనవసరంగా నోరు పారేసుకుని మరోసారి వార్తల్లో నిలిచారు. అలాగే ముదిరాజ్ సామాజిక వర్గాన్ని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆపై అధికారులని బెదిరించిన సంఘటనలు ఉన్నాయి. ఇలా అనేక సందర్భాల్లో కౌశిక్ రెడ్డి సొంత పార్టీనే ఇబ్బందుల్లో పడేయడంపై బీఆర్ఎస్ అధిష్టానంపై సైతం ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. కౌశిక్ రెడ్డిని నిలువరించకపోతే పార్టీకి మరింత డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉన్నట్టు బీఆర్ఎస్ వర్గాల్లోనే చర్చలు సాగుతున్నట్టు సమాచారం.